రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని వికారాబాద్ జిల్లా బొంరాస్పేట్ మండల కేంద్రంలోని ZPHS పాఠశాలలో ఇన్ఛార్జ్ హెచ్ఎం కాసయ్య అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ హెచ్ఎం కాసయ్య, పాఠశాల ఉపాధ్యాయులు రమేష్, బాకరం మల్లయ్యలు మాట్లాడుతూ నాడు వివిధ సంస్థానాలు, ప్రాంతాల నుంచి 389 మంది సభ్యులతో రాజ్యాంగ పరిషత్తును రాజ్యాంగ రచనకై 22 కమిటీలను నాడు ఏర్పాటు చేయగా అందులో ప్రధానంగా అంబేద్కర్ అధ్యక్షతన డ్రాఫ్టింగ్ కమిటీ ఏర్పాటు చేసి రాజ్యాంగం లిఖించినట్లు విద్యార్థులకు రాజ్యాంగ దినోత్సవం పట్ల వారి అవగాహన కల్పించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన లిఖించబడ్డ భారత రాజ్యాంగం ప్రపంచంలోని అతిపెద్ద లిఖిత రాజ్యాంగమని వారు విద్యార్థులకు తెలిపారు. ప్రపంచ దేశాల రాజ్యాంగాలను క్షుణ్ణంగా పరిశీలించి అధ్యయనం చేసి లిఖించిన ఈ భారత రాజ్యాంగం 1949 జనవరి 26న ఆమోదించినట్లు ఉపాధ్యాయులు విద్యార్థులకు తెలిపారు. అనంతరం రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థులచే పీఠికను ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో శివరాజ్, గుంజ వెంకటయ్య తదితరులున్నారు.
ఆసన్నమవుతుంది. ఎక్కువ సమయం తీసుకోకుండా తొందరగా ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నేను ఎక్కువ టైం తీసుకోను. మరి రాజ్యాంగ పీఠిక అని చెప్పేసి ఒక ప్రధానమైన అంశం అనేది దాని గురించి మీకు తెలియచేస్తాను. ఈ రాజ్యాంగ పీఠిక ఏంటంటే ఆత్మ. మనందరం ఉన్నాం కదా, హ్యూమన్ బీయింగ్స్ అందరు కూడా, మానవులంతా కూడా, పురుషులు ఎవరైనా కానీ మనలో మనసు కానీ ఆత్మ కానీ అంటుంటాం. నా మనసు ఒప్పుకోవడం లేదు, నా మనసు బాగలేదు, నా మనసు బాధపడింది అంటుంటాం. ఆ మనసు ఎక్కడుంది? తలలో ఉందా? మెదడులో ఉందా? శరీరంలో ఎక్కడుంది ఆ మనసు? ఆ మనసు ఎక్కడుంది? మెదడులో ఉందా? హార్ట్లో ఉందా? ఎక్కడుంది? మన శరీరంలో ఉందా? ఎక్కడుంది? అది రాజ్యాంగం అనేది ఆత్మ లాంటిది. ఆ రాజ్యాంగానికి ఈ పీఠిక ఆత్మ లాంటిది. ఆ పీఠిక గురించి మీకు కొంత తెలియచేస్తాను. మనమందరం కూడా ఆ విషయాన్ని నేను చెప్పిన దాన్ని మీరు కూడా చెప్పండి. అయితే ఆ రాజ్యాంగ పీఠికలో ప్రధానంగా న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం, ఈ నాలుగు అంశాలు నాలుగు దిక్కులు, దిశలు, లేకపోతే నాలుగు స్తంభాలుగా మనం చెప్పుకుంటాం. కాబట్టి ఈ అంశాల ఆధారంగానే ఈ పీఠికను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి పీఠిక గురించి నేను చెప్తాను. మనమందరం అందాం, అందామా? గర్ల్స్ అండ్ బాయ్స్ సే చెప్పండి. ఓకే.
చెప్దామా? చెప్పిద్దామా? ఓకే, నేను చెప్తాను, మీరు నాతో పాటు చెప్పాలి, సరేనా? భారత ప్రజలమైన మనము మన భారతదేశాన్ని సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్య వ్యవస్థగా నిర్మించేందుకు పవిత్ర దీక్షతో తీర్మానించి మన దేశ పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, మత విశ్వాస, ఆరాధన స్వేచ్ఛను, హోదాల్లోనూ అవకాశాలలోనూ సమానత్వాన్ని సాధించేందుకు, వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యత, సమగ్రతను కల్పించే సౌభ్రాతృత్వాన్ని పెంపొందించాలని మన రాజ్యాంగ నిర్ణాయక సభలో 1949 నవంబర్ 26వ తేదీన ఈ రాజ్యాంగాన్ని స్వీకరించి, శాసనీకరించి, ఆమోదించి మనకు మనము సమర్పించుకుంటున్నాము. రాజ్యాంగ సభలో అధ్యక్షులైన, రచనా కమిటీ అధ్యక్షులైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తెలియచేసిన అంశం కాబట్టి అది మీతో అందరి దృష్టికి తేవాలని చెప్పేసి కోరడం జరిగింది.